అభివృద్ధి దిశగా ముందుకు సాగే మార్గం కోట్లాతోనే సాధ్యం. డోన్ నియోజకవర్గం గ్రామీణాభివృద్ధిలో విప్లవాత్మక మార్పును సృష్టించింది. ముఖ్యంగా ప్యాపిలి మండలంలోని గ్రామాలు అభివృద్ధి కాంతితో ప్రకాశించేందుకు సిద్ధమవుతున్నాయి. ఈ అభివృద్ధి కార్యక్రమాలు గ్రామాల రూపురేఖలను పూర్తిగా మార్చేస్తూ నూతన శకానికి నాంది పలుకుతున్నాయి. మునుపెన్నడూ లేనంత వేగంగా అభివృద్ధి చొరవలు అమలవుతుండగా గ్రామాల్లో పురోగతి ప్రతి మూలలోనూ ప్రతిధ్వనిస్తుంది. ఇప్పుడు మారుమూల గ్రామాలు సౌకర్యాలతో మెరుగై పురోగతిలో కొత్త దిశగా దూసుకుపోతున్నాయి. అభివృద్ధి సంకల్పం, కార్యాచరణ వేగం ఇవి గ్రామీణ ప్రాంతాల్లో కొత్త ఆశలు వెలుగు నింపుతున్నాయి. ప్యాపిలి మండలంలో పిఆర్పల్లి గ్రామంలో 10 లక్షల వ్యయంతో సిమెంట్ రోడ్లు నిర్మించబడ్డాయి. అలాగే 5 లక్షల ఖర్చుతో బోరు వేయించడంతో పాటు 2,30,000 వ్యయంతో గోకుల్ షెడ్ నిర్మాణం పూర్తయింది. ప్యాపిలి మండలంలోని నల్లమేకలపల్లి గ్రామంలో 10 లక్షల వ్యయంతో సిమెంట్ రోడ్ల నిర్మాణం పూర్తయింది. అదేవిధంగా 2,30,000 వ్యయంతో గోకుల్ షెడ్ నిర్మించబడింది. ప్రజల అభిప్రాయం ప్రకారం కోట్ల నాయకత్వం గ్రామీణ ప్రగతికి కొత్త జీవం పోసింది. ఆయన విజన్తో గ్రామాలు వేగంగా అభివృద్ధి చెందుతుండగా ప్రజలు ఈ మార్పును ఉత్సాహంగా స్వాగతిస్తున్నారు. అభివృద్ధి పదంలో కోట్ల పాత్ర విస్మయకరంగా నిలుస్తుంది. గ్రామాల అభివృద్ధికి ఆయన చూపిన నూతన దిశ స్థానికుల జీవన ప్రమాణాలను మెరుగుపరిచేలా మలుచుకుంటూ డోన్ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శంగా నిలిపేలా చేస్తుంది.
పిఆర్ పల్లె మాది. గోకల్ షెడ్ ఇచ్చినారు, రోడ్డు బాగా ఇచ్చినారు.
గోకుల షెడ్ ఇచ్చినాడు మాకు, రోడ్లు బాగానే చేయించినాడు. ధన్యవాదాలు.
మా ఊరు నల్లమేకలపల్లె. ఇక్కడ రోడ్డు వేసిన తర్వాత చాలా నీట్గా ఉంది. ఇప్పుడు చాలా గలీజ్గా ఉంది. ఆయన గెలిచిన తర్వాత చాలా మంచి జరిగింది మాకు. ఊర్లో కూడా మంచి పనులు చేస్తున్నారు. వీళ్ళకు పింఛను కూడా బాగా వస్తుంది. అన్ని విధాలుగా మంచిగా అనిపిస్తుంది మాకు. నెక్స్ట్ ఆయనే రావాలని కోరుకుంటున్నాను.
అభివృద్ధిని సాధించడంలో కోట్ల పాత్ర అసాధారణం.